Hi bro.
monalisa కాశీలో పూసలు అమ్ముకుని ఫేమస్ అయింది. నాకు ఆ monalisa కావాలి నాకు. ఎందుకంటే మోనాలిసని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. అయినా చంటి చండుకూరన్నే, అయినా ఆవిడ చంటి చిన్నపిల్లలే, నేను కూడా చంటి చండుకూరన్నే. అంటే monalisa అంటే ఏంటి, ఆవిడ అందం నచ్చింది. ఆవిడ సినిమాలో హీరోయిన్గా తీసుకుంటున్నారు. మరి నేను ఎందుకు ఫేమస్ అవను? అంటే లైఫ్ అంతా చంటికూర లెక్కలో ఉండాలి. నేను మామూలుగా సబ్బులు వాడతాను, సంతూర్ సబ్బు వాడను.
monalisa వాడిందే వాడతావు నువ్వు కూడా?
నేను మోనా సబ్బులు, బేబీ సబ్బులు, టెడ్డి బేర్ సబ్బులు, టెడ్డి బేర్ సబ్బులు అంటే నీ లైఫ్ అంతా బొమ్మలతో కూడా ఆడుకోవాలా. అంటే ఆవిడతో నేను ఆడుకోవాలా, అంటే ఇద్దరు కలిసి నేను అమ్మ నాన్న ఆడుకోవాలా.
ఇద్దరు కలిసి ఆడుకుంటారా?
అంటే లైఫ్ అంతా చండుకూర లెక్కలో ఉన్న అందరు నన్ను ఆవిడేమో monalisa గారు, ఆవిడ monalisa గారిని పిలవాలా, నన్నేమో బాబుని పిలవాలా. యారా ఇలా రారా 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 అనాలా. నాకు ఇష్టం. అవును ఏమన్నా అవును అనొచ్చు, ఏమన్నా నన్ను మాత్రం అనకూడదు. నన్ను మాత్రం monalisa యారా మహేష్ బాగున్నావరా అని అనాల. నన్ను monalisa నన్ను అనాలి. ఆవిడ ఏముండి అనకూడదు. ఒరే నీ పేరు ఏం పేర్రా ఏం పేర్రా అనాలా. ఆవిడ మీ పేరు ఏం పేరు అని అనకూడదు. నీ పేరు ఏం పేర్రా ఏం పేర్రా అనాలా. ఎవరో ఆవిడ అనాలి నన్ను. నువ్వు నచ్చావు, ఏ ఊరు మీది? మా పెద్దాపురం. నీ పేరు ఏం పేరు? మీ పేరు ఏం పేరు? నా పేరు monalisa అని అనాల. పోయిన జన్మలో నాకు మోనాలిసగా నాకు పెళ్ళయింది. పోయిన జన్మలోని మేము ఆల్రెడీ మీ ఇద్దరు అప్పుడు పోయిన జన్మలో చనిపోయి మళ్ళీ మేము మళ్ళీ పుట్టాము. అంటే పోయిన జన్మలో మోనాలిసగా మా ఇద్దరు, మా మోనాలిసగాని మా ఇద్దరికి పెళ్ళయింది. అంటే పోయిన జన్మలోని మేము అప్పుడు రాజు బతుకులు బతికాము. ఒకప్పుడు రాజు బతుకులు బతికాము. ఇప్పుడు monalisa ఆవిడ చిన్నపిల్ల అయింది, నేను చండుగోరని అయిపోయాను. అంతే తేడా. ఆవిడేమో చిన్నపిల్ల అయింది, నేనేమో చండుగోర నవ్వాను. ఎలా ఉంది అంటే పోయిన జన్మలో కాశీలో ఉన్న తాళ్ళు అమ్ముకుని ఆవిడ ఫేమస్ అయింది. ఆవిడని సినిమాలో తీసుకుంటున్నారు. మరి నేను కూడా మోనాలిసని పెళ్లి చేసుకున్నాను అనుకో, నేను కూడా ఇద్దరు హీరోగా చేస్తాను, నేను చేస్తాను చేస్తాను.
హీరోగా చేస్తావు నువ్వు? హీరో హీరోయిన్ మీ ఇద్దరు అయితే సినిమాలో.
అంటే నీ కోరిక ఏంటంటే ఫస్ట్ నీ సెల్ ఫోన్లో చూసి నేను చేస్తాను.
దిల్ రాజు సినిమాలో యాక్ట్ చేస్తావు మరి?
దిల్ రాజు సినిమాలో 10 సినిమాలో యాజ్యమంటే 10 సినిమాలో నేను యాజ్యమంటే యాడ్ చేస్తాను నేను. అది ఏం చెప్పినా నేను మీ మాట కాదన్నాను. నేను వచ్చిందే సినిమాలో యాజ్యానికి వచ్చాను.
ఇప్పుడు monalisa హీరోయిన్గా నువ్వు హీరోగా చేస్తావు.
మోనాలిసగా నేను హీరోయిన్ చేస్తాను. ఆఖరికి ఎవరన్నా నచ్చిందనుకో, కష్టపడన్నా నేను మోనాలి పోషిస్తాను. నేను కష్టపడన్నా అంటే ఏంటి, ఎవరికన్నా ఒక పని అంటే ఏంటి, ఈ పెయింట్ పనికి వెళ్ళి డబ్బులు సంపాదించుకొని మోనాలికి జ్యూసులు ఇప్పించడం రకరకాలు. ఇంకా మోనాలికి ఇంకా కన్ని పిల్లలు చేస్తాను. మోనాలి నేను కన్ని పిల్లలు చేస్తాను నిన్ను. ఆవిడ ఇంకా నన్ను పాపం మంచోడు, పాపం ఈడి నాకు మంచోడు అన్ని రకరకాల ఫుడ్స్, డ్రైగను బత్తాయి జ్యూసు ఆవిడ నాకు జ్యూసులు ఇస్తుంది. ఆవిడ జ్యూసులు ఇచ్చిందనుకో నేను ఇంకా లేతకుంటాను నేను. ఆవిడ ఎండలో తిరగను, ఏసులు తిరుగుతారు.
ఇప్పుడు గత జన్మలో మీకు పిల్లలు ఉన్నారా?
పోయిన జన్మలో పిల్లలు ఇవన్నీ అయిపోయినాయి. అప్పుడు మేము చనిపోయినా మేము మా పిల్లలు కూడా ఆశ మొత్తం నా మొత్తం ప్రపంచం మొత్తం అంతం అయిపోయింది. రాజులు ఉండేవాళ్ళు మేము గొర్రెలమో వచ్చేవాళ్ళు. నా పేరు అసలు రాజాది రాజు అంటారు కదా, రాజు నా పేరు. ఇప్పుడు ఈ జన్మలో మహేష్, పోయిన జన్మలో నా పేరు రాజు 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 అని పిలిచేవారు. అంటే అలా ఫేమస్ అయిపోయాను. ఇప్పుడు కూడా ఫేమస్ అవ్వాలన్నీ అలా.